నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఎలక్షన్లు అయిపోయినాయి. తర్వాత హంగొచ్చిన దాంట్లో కూడా పలు మున్సిపాలిటీల్లో కావచ్చు, వాటిల్లో కూడా అనైతిక పొత్తు కూడా పెట్టుకున్నారు. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలో ఇద్దరు పదవుల కోసం ఒకరితో ఒకరు పొత్తు పెట్టుకోవడం జరిగింది. అయితే ఎనభై పర్సెంట్ వరకు కాంగ్రెస్ గెలుచుకోవడం జరిగింది. ఏది ఎందుకంటే నూట ఐదు మున్సిపాలిటీల్లో ఎనభై ఐదు కాంగ్రెసే. ఎందుకంటే revanth reddy గారు తిరిగి లేదు. పంచాయతీ ఎలక్షన్లో ఎలా గెలుచుకున్నారో ఈ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ ఇంకోసారి రుజువు చేశారు cm revanth reddy గారు. ఎందుకంటే ఆయనకు ఈ ఎలక్షన్లో నూట ఐదు మున్సిపాలిటీల్లో ఎనభై ఐదు కాంగ్రెస్వే ఉన్నాయి. ఇంకా కొన్ని పదకొండు చోట్ల వాయిదా పడినాయి. ఈ వాయిదా పడిన చోట్ల కూడా ఉద్రేకతలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఈ కొన్ని పొత్తులు కూడా అనైతిక పొత్తులు పెట్టుకున్నారు. పలు మున్సిపాలిటీల్లో కానీ ప్రధాన పార్టీలు మిలాఖత్తు. ఇప్పుడు ఇస్నాపూర్లో చూడండి, బీఆర్ఎస్కు బీజేపీ ఎంపీ రఘునందన్ ఓటేశాడు. మరి ఇస్నాపూర్లో, జిన్నారంలో బీఆర్ఎస్తో, నర్సాపూర్లో కాంగ్రెస్తో బీజేపీ పొత్తు. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ పైకి ఇంత మాట్లాడుకుంటారు, అనైతికంగా అన్నిట్లో పొత్తు పెట్టుకోవడమే. మీకు చైర్పర్సన్, మాకు వైస్ చైర్పర్సన్, అలా భాగాలు పంచుకోవడం, ప్రజల మధ్యకు వచ్చేమో కొట్లాడుతున్నట్లు బీఆర్ఎస్ వాళ్ళు మన కేటీఆర్ గారు revanth reddy గారితో బీజేపీతో కొట్లాడుతూ ఉంటారు. కానీ పొత్తులు పెట్టుకునే కాడ అనైతికంగా పొత్తులు పెట్టేసుకుంటున్నారు. అంటే పదవులు కావాలంతే, వాళ్ళకు ప్రజల మధ్య వచ్చి కొట్లాడడం ఏముండదు. పైకి కొట్లాడతారు, లోపల పొత్తు పెట్టుకుంటారు. చూడండి, జిన్నారంలో బీఆర్ఎస్తో, నర్సాపూర్లో కాంగ్రెస్తో బీజేపీ పొత్తు పెట్టుకోవడం, రఘునందన్ రావు గారు ఎంపీ వచ్చి ఇస్నాపూర్లో బీఆర్ఎస్కు ఓటు వేయడం, ఇది ఎంతవరకు చూస్తున్నాయి. కామారెడ్డిలో పదవులు పంచుకున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్. ఆమనగల్లులో కాంగ్రెస్లో చేరి బీజేపీ మద్దతుతో చైర్మన్ అయిన బీఆర్ఎస్ అభ్యర్థి. ఎల్లంపేటలో బీఆర్ఎస్కు, ఆలియాబాద్లో కాంగ్రెస్కు బీజేపీ మద్దతు. అట్లా అనైతిక పొత్తులు ఎన్నో పెట్టుకుంటున్నారు పదవుల కోసం. అట్లాగే ఎనభై పర్సెంట్ హస్తగతం చేసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఐదు కార్పొరేషన్లు సైతం అధికార పార్టీకే. నూట ఐదు మున్సిపాలిటీల్లో ఎనభై ఐదు కాంగ్రెసీయే. కారుకు దక్కింది పదిహేడు మాత్రమే. పదకొండు చోట్ల వాయిదా పడినాయి, కొన్ని చోట్ల ఉద్రేకితలు. కరీంనగర్ కార్పొరేషన్ కమలం ఖాతాలోకే. ఎందుకంటే బండి బండి సంజయ్ గారు పోరాడి మన కరీంనగర్ కార్పొరేషన్ ఆయన ఖాతాలోకి వేసుకున్నారు. ఎందుకంటే బండి సంజయ్ గారు ఎంతో కష్టపడారు కరీంనగర్లో బీజేపీ అమ్మ కార్పొరేషన్ గెలుచుకోవడానికి.
సిపిఐకి దక్కిన కొత్తగూడెం కార్పొరేషన్ అంగు మున్సిపాలిటీల్లో ఆధిక్యం హస్తానికే. ఈ సూచించుకుంటే ఊహించినట్లే రాష్ట్రంలో అత్యధిక మున్సిపాలిటీలు కాంగ్రెస్ వంశమే. మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలకు గాను సోమవారం నూట ఐదు చోట్ల చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు జరగగా వీటిలో ఎనభై ఐదు మున్సిపాలిటీలు అధికార పార్టీ హస్తగతం చేసుకుంది. మొత్తంగా ఎనభై శాతం అధికార పార్టీకి దక్కినాయి. కొన్ని చూసుకుంటే మేయర్గా ఆటో డ్రైవర్ అంట. రాష్ట్రంలో తొలిసారి మేయర్గా సిపిఐ నేత. పదకొండు చోట్ల నేడు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు. ఎందుకంటే పదకొండు చోట్ల మన వాయిదా పడినాయి కాబట్టి ఈ మన కాంగ్రెస్ పార్టీకి ఎనభై శాతం హస్తగతం చేసుకునేది అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ అనైతిక పొత్తులు అధికారమే పరమావధిగా పలు మున్సిపాలిటీలు ప్రధాన పార్టీలు మిలాఖత్, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు కూడా భాగాలు పంచుకున్నాయి. పైకి చూస్తే మళ్ళా గంభీరము. ఇంకొన్ని తావులైతే ఎన్నికల్లో భార్యాభర్తలు ఒకేసారి గెలవడమే విశేషం. అందులోనూ దంపతులిద్దరూ చైర్మన్ పీఠం దక్కితే ఆశ్చర్యమే. అశ్వరావుపేటలో అదే జరిగింది. ఇరవై రెండు వార్డులుగా అశ్వరావుపేట మున్సిపాలిటీలో పదిహేడు వార్డుల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించారు. ఈ క్రమంలో సోమవారం చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. కాంగ్రెస్ తరఫున ఆరో వార్డు నుంచి గెలిచిన జూపల్లి శశికళను చైర్పర్సన్గా ఎంపిక అధి ఎంపిక చేసింది అధిష్టానం. పదమూడవ వార్డు నుంచి కాంగ్రెస్ తరఫున విజయం సాధించిన శశికళ భర్త జూపల్లి రమేష్ బాబును వైస్ చైర్మన్గా ఎంపిక చేశారు. చూడండి, భార్య భర్తలు అశ్వరావుపేట అంట. ఇంకొన్ని తావల నేడు భార్య నేడు భర్త, కొన్ని తావల ప్రజా వైద్యురాలు పుర పాలకురాలైంది. మరి అన్నీ ఇట్లే పరిస్థితి. అనైతిక పొత్తులు చాలా చేశారు దీంట్లో. ఇంకా చూస్తే కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదనేది కూడా ఇంకోసారి రుజువైంది. ఎందుకంటే ఎక్కడ కరీంనగర్లో విఫలమైన ఆ కాంగ్రెస్ వ్యూహం, కొన్ని తావల ఈ అనైతిక పొత్తులు ఇవన్నీ కూడా చూసుకుంటా పోతే మొత్తానికి మన ఈ జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదని, revanth reddy గారికి తిరుగులేదనేది కూడా పడారు. ఎందుకంటే బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, మన revanth reddy గారి ముందర నిలవలేకపోయినాయని, ఎనభై శాతం హస్తగతం అయినాయని, నూట ఆరులో మనకు ఇంచుమించు కాంగ్రెస్ పార్టీకి ఎనభై ఐదు వచ్చాయి. ఐదు మున్సిప మన కార్పొరేషన్లు కూడా గెలుచుకోవడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదనేది కూడా ఇంకోసారి ఈ అనైతిక పొత్తులు అనేది ఉమ్మడి మెదక్ జిల్లాలో చాలా అయినాయి. ఎంపీ రఘునందన్ రావు వచ్చి బీజేపీ బీఆర్ఎస్కి ఓటు వేయడం, కొన్ని తావల కాంగ్రెస్ మద్దతు బీఆర్ఎస్ గెలుచుకోవడం, ఉమ్మడి కరీంనగర్ ఎన్ని తావలా కూడా చేశారు. కరీంనగర్ మేయరు లాస్ట్కు బీజేపీదే వచ్చారు. తెలంగాణలో బీజేపీ దక్కిన తొలి కార్పొరేషన్. బీఆర్ఎస్తో కలిసి గెలిచేందుకు కాంగ్రెస్ గట్టి ప్రయత్నం. మిగతా సభ్యులని కూడగట్టిన మంత్రులు. చివరి నిమిషంలో ఎన్నిక తగ్గిన బీఆర్ఎస్. చూడండి, అక్కడ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి కరీంనగర్ మేయర్ని బీజేపీ రాకుండా చేయడానికి చేశారు. కానీ అది లాస్ట్ పద్ధతిలో విఫలమైంది. కాబట్టి ఈ అనైతిక పొద్దుతూ దీంతో కూడా కాంగ్రెస్ నూట ఐదు మున్సిపాలిటీలో ఎనభై ఐదు కాంగ్రెస్దే కాబట్టి ఎనభై పర్సెంట్ హస్తగతం చేసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదనేది కూడా ఇప్పుడు రుజువైనట్టు కూడా తెలిసింది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank.